ఇప్పుడు ఓకే. కామెంట్ మళ్ళీ ఫస్ట్ నుంచి పేర్లు చదువు.
కనబడతాను మళ్ళీ కూడా.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పటిదాకా కామెంట్ లేదు, ఆఫ్ అయి ఉన్నది, అందుకనే మళ్ళీ ఆగి కొంచెం మళ్ళీ సెట్ చేసిర్రు. అన్విక గోకుల హాయ్ హాయ్ అన్నయ్య అక్క హాయ్. అన్విక గోపన్న మంచిగున్నారా అన్న? పిల్లలు మంచిగా ఉన్నారా? Hi Manasa, hi, how are you? మీరు మరి. Siri Shiva hi hi Siri Shiva hi hi sister అంటారు. హాయ్ అన్నయ్య అక్కయ్య అందరు హాయ్. అన్విక బాగున్నారక్క? బాగానే ఉన్నాం రా, బాగానే ఉన్నాం అన్విక. రీల్స్ చేస్తూ ఉంటానక్క నేను. Siri Shiva okay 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 Siri Shiva okay, reels చేసుకుంటూ ఉండండి, మన వీడియోలు చేసుకుంటుంటారా?
మన వీడియోస్ చేస్తాడ.
హాయ్ అక్క. ఏంటిది మెయిన్ ఇది? కింద అనిల్ వడ్డే అనిల్ హాయ్ అనిల్ హాయ్.
వడ్డే వడ్డే.
ఉన్నారా అందరూ? ఓకే ఓకే, మా వీడియోలు చాలా మెచ్చుకున్నందుకు ఓకే ఓకే thank you. మా వీడియోలు షేర్ చేయర్రి, మీరు చేసుకోర్రి వీడియోలు, కానీ మా వీడియోలు షేర్ చేయర్రి, లైక్లు కొట్టుర్రి, మానిటైజేషన్ అయ్యేటట్టు చూడుర్రి, మాకు చేసుకోర్రి కానీ షేర్ చేయర్రి.
మాంటేషన్
అక్క నన్ను సపోర్ట్ చేయవా?
చదువు చదువు.
చేయాలి.
ఓకే ఓకే, మీకు సపోర్ట్ చేస్తా నేను. లైక్ కొట్టుర్రి, కామెంట్ చేయి చెయ్యర్రి, మాకు మానిటైజేషన్ అయ్యేటట్టు చూడుర్రి, మీరు చేసుకోర్రి, నేను అద్దంటలేను, కానీ మాకు మానిటైజేషన్ అయ్యేటట్టు చూడుర్రి అంతే. ఎవరెవరు?